యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. లేవీయకాండము 18వ అధ్యాయం. ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఇక్కడ నుంచి ఇశ్రాయేలీయుల యొక్క వాళ్ళ భౌతికమైన సామాజికమైన వ్యవహారాల గురించి, వాళ్ళ వాలకాల గురించి, వాళ్ళ అలవాట్ల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇప్పటి వరకు వాళ్ళు బలులు ఎలా అర్పించాలి, బలులు అర్పించే లేవీలు ఎలా ఉండాలో ఈ విషయాలు చెప్పి ఇప్పుడు సామాజిక విషయాల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రభువు వాళ్ళ యొక్క గతాన్ని గుర్తు చేస్తున్నాడు, వాళ్ళ యొక్క భవిష్యత్తుని ఎరిగిన వాడే ఆయన వాళ్ళకి ఏది క్షేమో, ఏది మేలో, ఏది వాళ్ళకి నిజంగా వాళ్ళ అభివృద్ధికి కారణమో వాటిల్ని ఆయన భవిష్యత్తుని ఎరిగిన వాడిగా ఆయన వారిని దర్శించి వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. మెటికి ఈ మాటలన్నిటికీ ఉంటున్న వెన్నెముక ఏంటి అని అంటే ఆయన రెండవ వచనంలో అంటున్నాడు, ఇశ్రాయేలు పిలిచి వాళ్ళకి చెప్పు, నేను అంటే ప్రభు మాట్లాడుతున్న మాట, నేనే వారి దేవుడను, నేనే వారి ప్రభువుని, వారి ప్రభు అయిన దేవుడను నేనే అనే విషయాన్ని ఖచ్చితంగా చెప్పు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఇది ఈ కీలకమైన విషయాన్ని ఆధారం చేసుకొని దేవుడు ఈ అధ్యాయం అంతా వాళ్ళ యొక్క సంబంధాల గురించి రాస్తా ఉంటున్నాడు. అంటే ఇంకా ఈ అధ్యాయం అంతా లైంగిక సంబంధాలకి ఆయన లైంగిక సంబంధాల గురించి చెప్తా, ఏది అక్రమమైన సంబంధము, ఎలాంటి సంబంధాలు హేము, ఎలాంటి సంబంధాలు శిక్ష వస్తుంది, ఎలాంటి సంబంధాలు అది వాళ్ళకి శాపం తెస్తుంది, ఎలాంటి సంబంధాలు అసహ్యమైనవి, ఎలాంటి సంబంధాలు వాళ్ళని ప్రజల నుంచి కోసివేస్తుంది, ఎలాంటి సంబంధాలకి మరణ దండన విధించాలి, ఇవన్నీ లైంగిక సంబంధాలన్నింటినీ చాలా క్షుణ్ణంగా ఆయన రాస్తా ఉంటున్నాడు. ఇలా ఈ లైంగిక సంబంధం గురించి ఆయన రాస్తూ ఆ ప్రాంతములో ఆ దినములలో ఈ లైంగికమైన ఇష్టానుసారమైన అసహ్యమైన దేవుడు వద్దు అన్న సంబంధాలు బ్రతుకుతూ వాళ్ళకి అది సామాన్యమే కదా, సామాజికంగా దాన్ని నిదానంగా వాళ్ళు పర్వాలేదు అనుకునే వాళ్ళు, అంతేకాకుండా వాళ్ళ మనసుల్లో పర్వాలేదు అనుకునే వాళ్ళు, కనుక ఆరోగ్యానికి కూడా ఇది హాని అంటే దానికి కూడా ఏదైనా చికిత్స కనుక్కోవచ్చేమో. కానీ ప్రభు ఇక్కడ సమాజానికో లేక వ్యక్తిగతంగో లేక ఆరోగ్యపరమైన నష్టాల గురించి ఏమాత్రం మాట్లాడట్లేదు. కానీ ప్రభు చాలా స్పష్టంగా వారితో మాట్లాడేది ఏంటి అని అంటే, మీ దేవుడైన మీ ప్రభు అయిన యెహోవాని నేనే కాబట్టి అని చెప్తున్నాడు. కనుక దీంట్లో ఏ మాత్రం రాజీ పడ్డానికి వీల్లేదు. ఎందుకంటే దేవుని యొక్క స్వభావం, దేవుని యొక్క గుణము అది అస్సలు రాజీ పడలేని గుణము. అది అద్భుతమైన, ప్రశస్తమైన, నిర్దోషమైన, మార్పు లేని గుణం. యెహోవానైన నేను మార్పు లేని వాడిని అంటాడు. కనుక దేవుని స్వభావంలో ఏ కాలంలో కూడా ఎవరి కోసం కూడా మార్పు అనేది ఉండదు. ఆయన మారలేని దేవుడు. కనుక ఈ మార్పు లేని దేవుడు గురించి మాట్లాడుతూ, ఈయన మార్పు లేని దేవుడు కాబట్టి మీరు ఇట్లుండాలి అని చెప్తున్నాడు. అంటే ఇంకా ఇలా ఉండకుండా వేరే విధానానికి తిప్పడానికి ఏ మాత్రం వీలే లేదు. ఎందుకు అనంటే యెహోవానైన నేనే మీ ప్రభువుని, నేనే మీ దేవుడిని అని చెప్తున్నాడు. కనుక మన జీవితాల్లో మనము వేరే పాపము కొరకే వేరే ఏ కారణాలు తీసుకున్నా మనం పాపం చేయడానికి లొసుగులు కనుక్కోవచ్చేమో, కానీ దేవుడు నా దేవుడు, దేవుడు నా ప్రభువు, దేవుడు చెప్పాడు కాబట్టి, దేవుని స్వభావం ఇట్లుంది కాబట్టి ఈ పాపము చేయకూడదు అనే విషయాన్ని ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో ఇంకా పాపం చేయడానికి ఆస్కారము, లొసుగులు ఎక్కడ దొరకవు. ఖచ్చితంగా ఇది పాపం అనే పిలవాలి తప్ప దాన్ని ఇక మార్చి, దాన్ని నీరుగార్చి, దాన్ని నిదానంగా మనకు అనుకూలంగా తిప్పుకోవడానికి ఆస్కారమే లేదు అనే విషయాన్ని ప్రభు చాలా స్పష్టంగా వారు ముందు పెడతా ఉంటున్నాడు. రెండు విషయాలు ఆయన మాట్లాడుతున్నాడు. ఒకటి, గతంలో ఉంటున్న ఐగుప్తు దేశ బానిసత్వాన్ని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. మీరు భవిష్యత్తులో వెళ్ళబోయే కనాను గురించి కూడా గుర్తు చేస్తూ ఉంటున్నాడు. వాళ్ళు వాళ్ళకుంటున్న నియమాలు, వాళ్ళకుంటున్న నిబంధనలు, వాళ్ళ దేవతలకి వాళ్ళు అనుకున్న ఆ నిర్దిష్టమైన పద్ధతులు వాళ్ళ దారిన వాళ్ళు నడుస్తూ వచ్చారు. కనుక మీరు గతములో ఉంటున్న ఐగుప్తీలు లేకపోతే భవిష్యత్తులో ఉంటున్న కానానీయులు, వీళ్ళిద్దరినీ చూసినప్పుడు బహుశా మీరు అనుకోవచ్చేమో, వీళ్ళు ఇంత సమృద్ధిగా ఉన్నారు, వీళ్ళు ఇంత స్థిరపడి ఉన్నారు, కాబట్టి బహుశా వీళ్ళ దేవతల్ని పూజిస్తూ వీళ్ళు ఇలాంటి ఇష్టానుసారమైన ఇలాంటి విచ్చలవిడితనానికి అమ్ముడుపోయారు కాబట్టే బహుశా ఇంత స్థిరంగా ఉన్నారని మీరు అనుకుంటారేమో. గతాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. ఐగుప్తు దేశము వాళ్ళు ఇష్టానుసారంగా బ్రతుకుతూ వాళ్ళ దేవీ దేవతల్ని వాళ్ళు పూజిస్తూ ఉంటున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నేను మిమ్మల్ని బయటికి తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళ దేవతలన్నీ నా ముందు కుప్పకూలిపోతా వచ్చాయి. ఏ దేవత కూడా మీ ముందు నిలబడలేకపోతా వచ్చారు. వాళ్ళ సైన్యము నిలబడలేకపోతా వచ్చింది. కాబట్టి మీరు ఇలా ఓడిపోయే వీళ్ళని, ఇలా నాశనం అయిపోయే వీళ్ళలా మీరు ఆధారం చేసుకునేది. ఇప్పుడు భవిష్యత్తులో కనాను గురించి కూడా ఆలోచించండి. కనానులో కూడా వాళ్ళకు సొంత దేవతలు, వాళ్ళ సొంత నియమాలు వాళ్ళకున్నాయి. కానీ మిమ్మల్ని నేను కానానికి తీసుకొని వచ్చి వీళ్ళని నేను బయటికి పారేస్తా ఉంటున్నాను. వీళ్ళ దేశంలో ఇష్టానుసారంగా బతికినందుకు వీళ్ళని బయట పారేస్తా ఉంటున్నాను. కాబట్టి వీళ్ళు బతికిన బ్రతుకు వీళ్ళని కానాన్లో ఉంచలేకపోతా వచ్చింది. కనుక ఈ ఇద్దరి జీవితాల్ని మీరు చూడండి. ఇలాంటి పిచ్చి పిచ్చి నియమాల్ని ఇష్టానుసారంగా బతికిన ఐగుప్తీలు ఓడిపోయారు, పిచ్చి పిచ్చిగా బతికి విచ్చలవిడిగా బ్రతుకుతున్న కానానీలు ఓడిపోయారు. మీరు స్థిరంగా ఉండాలంటే నేను ఇస్తున్న నియమాలు పాలించాల్సిందే. వాళ్ళకి వాళ్ళ నియమాలు ఉన్నాయి, కానీ నేను మీకు నియమాలు ఇస్తా ఉంటున్నాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. కనుక ప్రభువు ఖచ్చితంగా ఆయన నియమాలను ఆయన చెప్తా ఉంటున్నాడు. ఆయన మన ప్రభు అయితే, ఆయన మన దేవుడైతే మనం ఆయన నియమాల్ని పాలించే వారిగా ఉండాలి. మనం ఆయన నియమాల్ని పాటిస్తూ ఆయన నియమాలను అనుసరించి మనం నడిచేవారిగా ఉండాలి. అక్కడ అంటున్నాడు, ఈ నేనిచ్చు నియమాలని ఎప్పుడైతే మీరు పాటిస్తారో దాన్ని బట్టే మీరు బ్రతుకుతారు అని అంటున్నాడు. కనుక క్రైస్తవుడు లేక పాత నిబంధనలో యూదుడు కూడా దేవుడిస్తున్న ఆజ్ఞలు, దేవుడిస్తున్న నియమాలని అనుసరించే మనం జీవించగలం. కొత్త నిబంధనలో విశ్వాసము అనే నియమాన్ని ఇస్తున్నాడు, క్రీస్తు యొక్క నియమాన్ని మనకి ఇస్తున్నాడు. కనుక మనం కూడా ఆ ఖచ్చితమైన ఆ నియమాన్ని అనుసరించి జీవించాల్సిన వారమే ఉంటున్నాం. విధేయతతోనే మనం దేవునితో సరైన సంబంధం కలిగి ఉండగలము. ఇక్కడ నుంచి ఆయన లైంగికమైన సంబంధాలన్నిటి గురించి మాట్లాడుతూ తల్లితో సంబంధం, కోడలతో సంబంధం, ఇంటి పక్క పురుషుని భార్యతో సంబంధం, తమ్ముని భార్యతో సంబంధం, ఇలా కూతురుతో, ఇలాంటివన్నీ రాసి ఇవి చాలా అసహ్యమైనవి, వీటిని మాత్రం మీరు స్వీకరించడానికి వీల్లేదు, ఇట్టి వాటిని మీరు ప్రోత్సహించడానికి వీల్లేదు, మీరు అనుసరించడానికి వీల్లేదు, అనుకరించడానికి వీల్లేదు. అక్కడ ముందున్న కానానీయులు విచ్చలవిడిగా బ్రతుకుతా వచ్చారు, కానీ మీకు మాత్రం ఇది అస్సలు అసహ్యమైనవి, వీటికి దూరంగా ఉండండి అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. కానానీయులు వాళ్ళు బ్రతుకుతున్న ఆచారాల్లోనికి ఈ ఇశ్రాయేలీలు ఎప్పుడైతే వచ్చారో, ఇప్పుడు ఇశ్రాయేలీలు చాలా సులువుగా వాళ్ళ ఆచారాల్ని అనుసరించి బతకడం చాలా సులువు. ఎందుకంటే అది కామాభిలాషాలకి అనుకూలంగా ఉంటుంది, మానవ సహజమైన నైజానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సులువుగా దాన్ని అనుసరించి బ్రతకొచ్చు. కానీ ప్రభు చాలా కడాఖండితంగా చెప్తున్నాడు, నేను చెప్పేటట్టు బ్రతకాలి, ఎందుకంటే ఈ భూమి నాది, ఆకాశం నాది, మీరు నా వాళ్ళు అని ప్రభు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. ఈ భూమికి నియమాలను దేవుడు నిర్దిష్టంగా నియమించి పెట్టాడు. కనుక ఈ భూమికి దేవుడు నియమించిన నియమాలు తప్ప వేరే ఏ నియమాలు కూడా ఈ భూమి ఎన్నడూ పాటించదు. పంచభూతములు దేవుడిచ్చిన నియమాలతోనే నడుస్తుంది. కనుక ఇశ్రాయేలుకి అదే చెప్తున్నాడు, నేనే మీ ప్రభువుని, నేనే మీ దేవుడిని, కనుక ఈ దేశంలో మీరు క్షేమంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టే మీరు నడవాలి. ఇదేదో బలవంతంగా చెప్పే మాట కాదు, కానీ నేను సృష్టికర్తని, ఇవన్నీ నేను చెప్పినట్టే నడుస్తాయి అనే విషయాన్ని ఆయన ధృవీకరించి మళ్ళీ మళ్ళీ రుజువు చేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా 21వ వచనంలో ప్రాముఖ్యంగా మోలేకుకి మీ పిల్లల్ని అర్పించొద్దు అని చెప్తున్నాడు. మోలేకు అంటే అమ్మోనీల దేవుడు కనుక వాళ్ళకి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని దేవదాసులుగా లేకపోతే ఆ మందిరములో వేశ్యలుగా అర్పించేవాళ్ళు, లేకపోతే మంటల్లో బలి అర్పించేసేవాళ్ళు వాళ్ళ దేవుడికి. కనుక మొలేకుకి ఇలా మీ పిల్లల్ని వేశ్యలుగన్నా లేకపోతే మీ పిల్లల్ని మీరు మంటల మీద మొలేకుకి ఎన్నడూ అర్పించొద్దు, అది నాకు చాలా అసహ్యము, ఎందుకంటే మీరు నాకు విరోధంగా వెళ్తున్నట్టు నేను మీ దేవుడిని అనే సంగతి మీరు మర్చిపోవద్దు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా మీరు చూస్తున్న ఈ కానానీయులందరూ ఇష్టానుసారంగా బ్రతికారు. దాన్ని బట్టి ఏమైంది అని అంటే దేశం వాళ్ళని బయటకి కక్కేస్తా వచ్చింది, వాళ్ళు దేశం నుంచి బయట పారవేయబడతా వచ్చారు. కనుక ఇలా బ్రతకొద్దు మీరు అని చెప్తూ ఆయన చాలా కరాఖండితంగా చెప్తున్నాడు. పక్షపాతం ఏమీ లేదు, ఆయన ఇస్రాయేల్ పక్షంగా పక్షపాతి కానే కాదు. ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు, వీళ్ళు ఇట్లా బ్రతికారు, దేశం వాళ్ళని బయట వేసేసింది, మీరు కనుక ఇలానే బ్రతికితే దేశం మిమ్మల్ని కూడా బయటేస్తుంది, మీకేం స్పెషల్ కోటాలు ఏం లేవు అని ప్రభు చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు. న్యాయవంతుడైన దేవుడు. కానీ చాలాసార్లు మనము ఈ విషయాన్ని మనము చూచి చూడనట్టు దాటిపోతూ ఉంటాం. ఆయన కానాన్ని ఇస్తాను ఇస్తానని ఎంత కడాఖండితంగా చెప్పాడో, కానానికి తీసుకొని ఎంత ఖచ్చితంగా అయితే వచ్చాడో, అదే దేవుడు చెప్తా ఉంటున్నమాట. ఈ నిబంధనకి రెండు వైపులు ఉన్నాయి. నువ్వు ఒకవేళ నా ఆజ్ఞల్ని అనుసరించకపోతే, ఇలాంటి ఆ కానానీయులు చేసిన అసహ్యమైనవి చేస్తే నేను కానాన్లోంచి బయటేస్తానని కూడా చెప్పాడు. ఎక్కువ కొత్త నిబంధన కానానుకి రావడం గురించి, కానాన్లో స్థిరపడడం గురించి రాయబడలేదు, కానీ కానాన్ నుంచి బయటపడడం, కానాన్ నుంచి ఎల్లగొట్టబడడం గురించే ఎక్కువ కొత్త నిబంధనలో మనం చూడొచ్చు. కనుక దేవుడు మనల్ని విధేయులుగా ఉండడానికి పిలుస్తూ ఉంటున్నాడు తప్ప విచ్చలవిడిగా ఉండడానికి పిలవట్లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ లేఖనాలను అనుసరించి నీకు నచ్చే జీవితాలు, నువ్వు మా ప్రభుడు అని, మా సృష్టికర్తవని, మా దేవుడు అని గ్రహించి బ్రతికే కృపను అనుగ్రహిస్తామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.